అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదానా లేచిరానే టీలో టిఫిన్ మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు. ఓ మనం నిన్నగాక మొన్న పెట్టినాం Alto K ten two thousand eleven. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ దేవరకొండ నుండి వచ్చి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్, అందరికి ఇప్పించేద్దాం. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Alto L X I two thousand eight. Second car వచ్చేసి Alto L X I two thousand six, Nandyal నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి. బట్ వన్ బై వన్ రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి, తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand eight, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C working ఉంది. Company paint, non accident, ninety thousand kilometres reading తిరిగింది. నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది, ట్వంటీ ప్లస్ మైలేజ్ అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ నైంటీ ఫైవ్ నైంటీ అన్నారు. Final to final eighty five thousand five hundred, ఎనభై ఐదు వేల ఐదు వందలు final price. Alto L X I original body, original engine, car చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందంటున్నారు. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. లొకేషన్ వచ్చేసి Hyderabad. Eighty five thousand five hundred final price. ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ నంద్యాల నుండి Maruti Alto L X I model two thousand six, two thousand twenty six ending వరకు ఇంకా మీకు వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. But petrol plus L P G approval, power steering, all power window, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది. ఓకేనా? బట్ లోపల సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే actually sixty five thousand expect చేసిరు, మనమైతే fifty nine thousand five hundred అని చెప్పినాం. ఫైనల్ అన్నారు. ఓకే, యాభై తొమ్మిది వేల ఐదు వందలు final price. Alto L X I two thousand six, two thousand twenty six ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, పెట్రోల్ ప్లస్ LPG రెండు వర్కింగ్ ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్, మిస్ చేసుకోకండి. నంద్యాల ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే ట్రాన్స్ ట్రాన్స్ఫర్ కూడా స్పాట్లో చేసి ఇచ్చేస్తామంటున్నారు, నేమ్ చేంజ్. ఓకేనా? చాలా తక్కువ రేట్లో నంద్యాలలో ఉంది. ఆంధ్ర వాళ్ళైతే స్పాట్లో తీసేసుకోవచ్చు. ఓకేనా? యాభై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్ ప్రైస్, లొకేషన్ నంద్యాల. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. Serial number two Alto, serial number one వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ ఆల్టో హైదరాబాద్. ఓకేనా?
బట్ మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టి ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. ఓకేనా? మీకోసం ఇంకా కారు పెడుతూనే ఉంటా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. Right, best of luck. Have nice day. Good morning, enjoy day. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, నైస్.